Hello aspirants, welcome to S S K Winners Academy. Telangana demography జనాభా అనే పర్టికులర్ చాప్టర్లో భాగంగా తెలంగాణ జాగ్రఫీలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని, ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ని ఈ పర్టికులర్ వీడియోలో చూసే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ చూస్తే తెలంగాణ రాష్ట్రము మరియు భారతదేశం మధ్య ఉన్నటువంటి జనాభాకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి డిఫరెన్సెస్ అనేవి ఇక్కడ ఉన్నాయి. సో అది దీని నుంచి ఖచ్చితంగా ఒక మార్క్ అనే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ తెల పర్టికులర్గా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జనాభా సమాచారం, దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఈ రెండు కూడా ఇక్కడ చూసే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ చూస్తే తెలంగాణలో తెలంగాణ యొక్క మొత్తం జనాభా ఇక్కడ మూడు వందల యాభై లక్షలు అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా అది అంటే మూడు కోట్ల యాభై లక్షలు అనమాట. మూడు కోట్ల యాభై లక్షల జనాభా అనేది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇక ఇండియాలో చూస్తే అయితే ఇక్కడ ఇస్తున్నటువంటి టోటల్ డేటా కూడా రెండు వేల పదకొండు జనాభా లెక్కలను అనుసరించి ఉంటుంది. అదే అదేవిధంగా ఇండియా యొక్క జనాభాను మనం చూసినట్టయితే ఇక్కడ one point two two one billions అని ఇచ్చారు, అంటే నూట ఇరవై ఒక్క కోట్లని. యాక్చువల్గా అది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము ప్రజెంట్గా అయితే వన్ ఫార్టీ సిక్స్ కోట్లు అన్నట్టుగా మనకు ప్రజెంట్ లెక్కలు అనేవి చెప్తున్నాయి అన్నమాట. దీనికి అంటే డిఫరెంట్ సర్వేలో సర్వేలను బట్టి మనకు తెలుస్తున్నది. ఇక నెక్స్ట్ చూస్తే స్త్రీ పురుష నిష్పత్తి, దీన్ని యాక్చువల్గా సెక్స్ రేషియో అంటాము, లింగ నిష్పత్తి. అంటే ఒక వెయ్యి మంది స్త్రీలకు ఉన్నటువంటి వెయ్యి మంది పురుషులకు ఉన్నటువంటి స్త్రీల సంఖ్యను ఇక్కడ లింగ నిష్పత్తి సెక్స్ రేషియో అని చెప్పేసి అంటాము. కాబట్టి తెలంగాణలో ఒక వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది స్త్రీలు అనే వాళ్ళు ఉన్నారనమాట. దాన్ని ఇక్కడ సెక్స్ రేషియో అని చెప్పేసి అంటాం, లింగ నిష్పత్తి. అదేవిధంగా ఇండియాలో చూస్తే వెయ్యి మంది వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల నలభై మూడు మంది స్త్రీలు అనే వాళ్ళు ఉన్నారనమాట. సో ఆ రకంగా సెక్స్ రేషియో అని ఉన్నది. అయితే తెలంగాణ ఇండియాతో పోలిస్తే తెలంగాణ యొక్క లింగ నిష్పత్తి సెక్స్ రేషియో అనేది ఎక్కువ ఉన్నట్టుగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఇది దీనికి సంబంధించింది. ఇక నెక్స్ట్ మనం చూస్తే ఇక్కడ జనసాంద్రత, ఏదైతే జనసాంద్రత అంటే ఒక స్క్వేర్ కిలోమీటర్ స్క్వేర్ కిలోమీటర్ ఏరియాలో నివసిస్తున్నటువంటి ఆ జనాభాని ఇక్కడ ఏమంటామంటే ఇక్కడ జనసాంద్రత అని చెప్పేసి అంటాము. కాబట్టి ఆ జనసాంద్రత అనేది తెలంగాణలో మూడు వందల పన్నెండుగా ఉన్నది, అదే ఇండియాలో మూడు వందల ఎనభై రెండుగా ఉన్నదని చూసుకోవాలి. అంటే తెలంగాణతో పోలిస్తే ఇండియా యొక్క జనసాంద్రత అనేది ఎక్కువ ఉన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ జనాభా వృద్ధి రేటు, ఇక్కడ చూస్తే జనాభా వృద్ధి రేటు అంటే రెండు సార్లు అంటే టూ కాన్సిక్యూటివ్ సెన్సెస్కి చూసినప్పుడు జనాభా ఏ రకంగా వృద్ధి చెందింది అంటే ఇంక్రీజ్ అయిందా, డిక్రీజ్ అయిందా, పెరిగిందా తగ్గిందా, పెరిగితే ఎంత ఎంత పర్సెంట్ తగ్గింది, ఎంత పర్సెంట్ తగ్గిందని చెప్పేదే ఇక్కడ జనాభా వృద్ధి రేటు అనేది. సో జనాభా వృద్ధి రేటు మనం చూస్తే తెలంగాణలో థర్టీన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ పర్సెంట్గా ఉన్నది. అదేవిధంగా ఇండియాలో సెవెంటీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్గా ఉన్నది. ఇండియాతో ఇండియాలోనే ఇక్కడ జనాభా వృద్ధి రేటు ఎక్కువ ఉన్నది తెలంగాణతో పోలిస్తే అన్నది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గ్రామీణ జనాభా శాతము, అరవై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతంగా తెలంగాణలో ఉంటే అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతంగా ఇండియాలో ఉన్నది. ఇండియా యొక్క గ్రామీణ జనాభా శాతము తెలంగాణతో పోలిస్తే ఎక్కువ ఉన్నది అనేది చూసుకోవాలి. ఇక్కడ పట్టణ జనాభా శాతము పట్టణ జనాభా శాతము ఇక్కడ తెలంగాణలో ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతంగా ఉంటే ఇండియాలో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉన్నది. అంటే పట్టణ జనాభా శాతము తెలంగాణలో ఎక్కువ ఉంటే గ్రామీణ జనాభా శాతము ఇండియాలో ఎక్కువ ఉన్నది అన్నట్టుగా మనం ఇక్కడ దీని నుంచి తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఎస్సీ జనాభా శాతము, షెడ్యూల్ క్యాస్ట్ దళితుల యొక్క జనాభా శాతాన్ని మనం ఇక్కడ గమనిస్తే తెలంగాణలో పదిహేను పాయింట్ నాలుగు నాలుగు శాతంగా ఉంటే ఇండియాలో పదహారు పాయింట్ ఆరు శాతంగా ఉన్నది. అంటే ఇండియా ఇండియాలో ఎస్సీ జనాభా ఇండియా మొత్తంలో ఇండియా జనాభాలో ప ప పదహారు శాతం అంటే ఎక్కువ శాతము ఎస్సీ జనాభా ఉంటే తెలంగాణలో ఆ పర్సెంట్ అనేది తక్కువ అంటే గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఎస్టీ జనాభా శాతము గిరిజనుల యొక్క శాతాన్ని మన జనాభా శాతాన్ని మనం గమనిస్తే తెలంగాణలో తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఉంటే ఇండియాలో ఎనిమిది పాయింట్ ఆరు శాతంగా ఉన్నది చూసుకోవాలి. ఇక లిటరసీ రేటు, అక్షరాస్యత రేటు ఏదైతే ఉన్నదో ఈ అక్షరాస్యత రేటు అనేది తెలంగాణకి sixty six point five four percent, ఇండియాకి సెవెంటీ త్రీ పర్సెంట్. అంటే ఇండియా యొక్క అక్షరాస్యత రేటు తెలంగాణతో పోలిస్తే ఎక్కువ ఉన్నట్టుగా చూసుకోవాలి. అయితే అక్షరాస్యత రేట్లో లిటరసీ రేట్లో మళ్ళీ male literacy rate and female literacy rate ఉన్నది. మేల్ లిట లిటరసీ రేట్ అనేది పురుషుల అక్ష అక్షరాస్యత రేట్ అనేది తెలంగాణలో డెబ్బై ఐదు శాతం ఉంటే డెబ్బై ఐదు పాయింట్ సున్నా నాలుగు శాతం ఉంటే ఇండియాకి ఎనభై పాయింట్ తొమ్మిది శాతం ఉన్నది. అదేవిధంగా స్త్రీ అక్షరాస్యత రేటు ఇక్కడ చూస్తే తెలంగాణలో యాభై ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిదిగా ఉంటే ఇండియాకి అరవై నాలుగు పాయింట్ ఏడు శాతంగా ఉన్నదనే దాన్ని ఇక్కడ చూసుకోవాలన్నమాట. అదేవిధంగా స్త్రీ పురుష నిష్పత్తి అధికంగా ఉన్న కల జిల్ జిల్లాలు ఏదైతే ఇంతకుముందు సెక్స్ రేషియో అన్నామో లింగ నిష్పత్తి అది ఎక్కువ ఉన్నటువంటి జిల్లాలు అంటే వెయ్యి మంది పురుషులకు ఎక్కువ మంది స్త్రీలు ఉంటే దాన్ని ఆ లింగ నిష్పత్తి ఎక్కువ ఉన్నట్టుగా చెప్తాము, తక్కువ స్త్రీలు ఉంటే తక్కువ నిష్పత్తి ఉన్నట్టుగా చెప్తాం అనమాట. ఆ రకంగా స్త్రీ పురుష నిష్పత్తి అధికంగా ఉన్నటువంటి ప్రాంతము నిర్మల్, నిర్మల్ డిస్టిక్ మనకు ఎక్కువ సెక్స్ సెక్స్ రేషియోని కలిగి కలిగి ఉన్నది. అదేవిధంగా ఇండియాలో చూస్తే కేరళ అనేటువంటి రాష్ట్రము మనకు ఎక్కువ సెక్స్ రేషియోని కలిగి ఉన్నది అనమాట. నెక్స్ట్ తక్కువ లింగ నిష్పత్తి కలిగి ఉన్నటువంటి జిల్లాల్లో మనం చూస్తే రంగారెడ్డి తక్కువ నిష్పత్తిని కలిగి ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రము తక్కువ నిష్పత్తిని కలిగి ఉన్నది అనమాట. సో అది దీనికి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ చూస్తే బాల బాలికల యొక్క లింగ నిష్పత్తి, సో దీన్ని చిల్డ్రన్ సెక్స్ రేషియో అంటాము. అంటే మనకి సెక్స్ రేషియో సంబంధించి రెండు ఉంటాయి, adult sex ratio and children sex ratio. So ఇక్కడ చిల్డ్రన్ సెక్స్ రేషియో మనం చూసినప్పుడు తెలంగాణకి నైన్ థర్టీ టూ ఉంటే ఇండియాకి నైన్ నైన్టీన్ ఉన్నదన్నమాట. సో దాన్ని ఇక్కడ చూసుకోవాలంటే అంటే ఇక్కడ మనం గమనించినప్పుడు స్త్రీ పురుష నిష్పత్తి నిష్పత్తి అడల్ట్ సెక్స్ రేషియో అనేది మనకు తెలంగాణలో ఎక్కువ ఉన్నది, ఇండియాలో తక్కువ ఉన్నది. అదేవిధంగా చిల్డ్రన్ సెక్స్ రేషియో కూడా మనం ఇక్కడ చూసినప్పుడు చిల్డ్రన్ సెక్స్ రేషియో కూడా మనం చూసినప్పుడు తెలంగాణలోనే ఎక్కువ ఉన్నది, ఇండియాకి తక్కువ ఉన్నట్టుగా, అంటే రెండిట్లో కూడా తెలంగాణ ముందున్నదని చూసుకోవాలన్నమాట. ఆ రకంగా అది దానికి సంబంధించింది. ఎస్సీల జనాభా అధికంగా ఉన్నటువంటి ప్రాంతము మనం చూసినట్టయితే దళితులు ఎక్కువ రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నట్టుగా మనకు ఇక్కడ తెలుస్తుంది. అదేవిధంగా ఇండియాలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ ఎస్సీ జనాభా ఉన్నట్టు తెలుస్తుంది. అల్పంగా తీసుకుంటే మనకు ములుగు డిస్టిక్లో అధికంగా ఉన్నారు. అదేవిధంగా మిజోరాంలో ఇండియాలో తక్కువ ఉన్నట్టుగా ఇక్కడ చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఎస్టీలు ఎస్టీ జనాభా ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం మనం చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం, గిరిజనులు ఎక్కువ నివసిస్తున్నారు కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెంలో. అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఇండియాలో ఎక్కువ నివసిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎస్టీ జనాభా అత్యల్పంగా తక్కువ ఉన్నటువంటి డిస్టిక్లో తెలంగాణలో మనకు జోగులాంబ గద్వాలు ఉంటే మనకు గోవాలో తక్కువ ఎస్టీ జనాభా ఉన్నట్టుగా మనకి ఇక్కడ డాటా ఉందన్నమాట. గ్రామీణ జనాభా అధికంగా ఉన్నటువంటి ప్రాంతము నల్గొండ. అదేవిధంగా ఇండియాలో మనం చూస్తే ఉత్తరప్రదేశ్లో గ్రామీణ జనాభా అధికంగా ఉన్నది. ఇంకా నెక్స్ట్ పట్టణ జనాభా అధికంగా ఉన్నటువంటి ప్రాంతము హైదరాబాదు. అదేవిధంగా మహారాష్ట్రలో పట్టణ జనాభా అధికంగా మనకు భారతదేశంలో ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. అదేవిధంగా జనసాంద్రత అధికంగా కలిగినటువంటి ప్రాంతము మనకు హైదరాబాదు. అదేవిధంగా బీహార్లో మనకు ఇండియాలో అధిక జనాభా జనసాంద్రత కలిగి ఉన్నది అనేటువంటిది ఇక్కడ మనకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ జనసాంద్రత అల్పంగా కలిగినటువంటి ప్రాంతము ములుగు. ములుగు అల్పంగా కలిగినటువంటి ప్రాంతం ములుగు. అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్లో ఇండియాలో తక్కువ జనసాంద్రత కలిగి ఉన్నది. జనాభా వృద్ధి రేటు, జనాభా పాపులేషన్ ఇంక్రీసింగ్ రేట్ అనేది మనకు చూస్తే ఇండియాలో మేఘాలయలో ఉన్నది. అదేవిధంగా అది అల్పంగా ఉన్నటువంటి ప్రాంతము మనకు ఇండియాలో నాగాలాండ్ అనేది కలిగి ఉన్నది. తెలంగాణకు సంబంధించిన డాటా అనేది సో దీనికి సంబంధించి లేదనమాట. ఎందుకంటే మనకు so two thousand eleven census అనేది జరిగింది. ఆ తర్వాతనే మనకు టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకు ఇదే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి మధ్యలో సెన్సెస్ జరగలేదు కాబట్టి దానికి సంబంధించిన డాటా అనేది లేదు. నెక్స్ట్ బాలబాలిక లింగ నిష్పత్తి అధికమైనటువంటి ప్రాంతం మనకు ములుగు డిస్టిక్లో ఎక్కువ ఉన్నది. అడల్ట్ సెక్స్ రేషియోనేమో నిర్మల్లో ఉంటే చిల్డ్రన్ సెక్స్ రేషియో ములుగు ములుగులో ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదే మిజోరాంలో ఎక్కువ ఉన్నది మనకు ఇండియాలో. అదేవిధంగా తక్కువ ఉన్నటువంటి ప్రాంతం అనేది సో దానికి సంబంధించిన డేటా లేదు. ఎక్కువ ఉన్నటువంటి తక్కువ ఉన్నటువంటి ప్రాంతం ఇండియాలో మనకు హర్యానాలో ఉన్నట్టుగా మనం ఇక్కడ చూసుకుంటాం. అదేవిధంగా శిశు మరణాల రేటు ఇక్కడ ఇన్ఫాంట్ మో మోర్టాలిటీ రేట్ అంటారు ఐఎంఆర్. అదేవిధంగా మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అంటారు ఎంఎంఆర్. సో ఈ రెండు కూడా ఇంపార్టెంట్ అంశాలు. ఇక్కడ శిశు శిశు మరణాల రేటు అండ్ ప్రసూతి మరణాల రేట్ అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే ఐఎంఆర్ ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అంటే ఏంటంటే ఒక వెయ్యి సజీవ జననాలకు, అంటే ఎప్పుడైతే ఒక తల్లి జన్మనిచ్చిందో ఒక బిడ్డకి ఒక వెయ్యి సజీవ జననాలకు జరిగినటువంటి ఆ మరణాలు, శిశు మరణాలు ఏవైతే ఉంటాయో ఒక వెయ్యి మంది సజీవ జననాలకు, అంటే వెయ్యి మంది ఆ పుట్టి బతికి ఉన్నటువంటి బాబు పిల్లలు పుడితే అందులో ఎంతమంది ఒక వెయ్యి మందికి చనిపోయినారో చనిపోయినటువంటి వారిని ఒక వెయ్యి మందికి సజీవ జననాలకు చెప్తే దాన్ని ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అంటారనమాట. సో అది ఐఎంఆర్ అనేది మనకు ఇరవై మూడు ఉన్నది తెలంగాణలో. సో చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇండియాలో అది ముప్పై ఉన్నట్టుగా చూసుకోవాలన్నమాట. అదేవిధంగా ఎం ఎంఎంఆర్ మెటర్నల్ మో మోర్టాలిటీ రేట్ అంటాము. అంటే ఇదేంటంటే ఒక లక్ష మంది సజీవ జననాలకు లక్ష మంది సజీవ జననాలకు జరిగినటువంటి ప్రసూతి మరణాలు, తల్లి మరణాలు ఏవైతే ఉన్నదో లక్ష మందికి చూస్తే సజీవ లక్ష మంది సజీవ జననాలకు లెక్కగట్టి చెప్తే దాన్ని ఇక్కడ ప్రసూతి మరణాల రేటు ఎంఎంఆర్ అని చెప్పేసి అంటారు. అది మనకు తెలంగాణలో అరవై మూడుగా ఉన్నది. అదేవిధంగా మనకు ఇండియాలో చూస్తే అది వన్ వన్ త్రీగా ఉన్నదట, వన్ వన్ త్రీగా ఉన్నట్టుగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆ రకంగా ఐఎంఆర్ అనేది twenty three for Telangana, M M R అనేది సిక్స్టీ త్రీ అనేది రెండు ఇంపార్టెంట్. అదేవిధంగా ఇండియాకి thirty and one one three అనేటువంటిది మనం చూసుకోవాలి. కాబట్టి ప్రసూతి మరణాల రేటు ఓవరాల్ ఇండియా ఇండియాలో మనకు తెలంగాణతో పోలిస్తే చాలా చాలా ఎక్కువ ఉన్నది, వన్ వన్ త్రీ అనేది ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశం అనమాట. సో ఇదంతా కూడా డెమోగ్రఫీలో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు, ఇవన్నింటిని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది దానికి సంబంధించి. ఇక నెక్స్ట్ తెలంగాణ జనాభాకి సంబంధించి పర్టికులర్గా ఇక్కడ మనం చూస్తే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. జనాభా అత్య అత్యధిక జనాభా కలిగినటువంటి జిల్లాలు, అదేవిధంగా అత్యల్ప జనాభా కలిగినటువంటి జిల్లాలు, మండలాలు, జనసాంద్రత, గ్రామీణ జనాభా, జనాభా శాతము, పట్టణ జనాభా, జనాభా శాతము, లిటరసీ రేటు, ఇవన్నిటి గురించి కూడా మనం చూస్తాం అన్నట్టు. అంటే పర్టికులర్గా తెలంగాణ రాష్ట్రంలోనే ఏ ప్రాంతంలో ఎక్కువ జనాభా, తక్కువ జనాభా, ఇంకా ఇంతవరకు ఈ డెమోగ్రఫీలో ఉన్నటువంటి డిఫరెంట్ పారామీటర్స్ ఏవైతే మనం చదువుతామో, స్త్రీ పురుష నిష్పత్తి, ఎస్సీ జనాభా, ఎస్టీ జనాభా, పిల్లల జనాభా, అక్షరాస్య అక్షరాస్యత, వ్యవసాయదారులు, కార్మికులు, నిర్మాణ రంగాల కార్మికులు, ఇవన్నిటికి సంబంధించినటువంటి డాటా అనేది ఇక్కడ ఉంటుంది. సో దీని నుంచి కూడా క్వశ్చన్ అని పడడానికి ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది అనమాట. అయితే జనాభా, అధిక జనాభా కలిగినటువంటి జిల్లాలు మనం చూసినట్లయితే తెలంగాణలో ముందుగా మనకు హైదరాబాదు, ఆ తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరి, అదేవిధంగా రంగారెడ్డి. అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి డిస్టిక్స్ ఏవైతున్నాయో మేడ్చల్ మల్కాజ్గిరి అండ్ రంగారెడ్డి, వీటిలో అధిక జనాభా కలిగి ఉన్నట్టుగా మనం చూస్తాం అనమాట. అత్యల్ప జనాభా కలిగినటువంటి జిల్లాలు మనం చూసినట్టయితే మనము ములుగు డిస్టిక్, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా కుమరంభీం డిస్టిక్. సో ఈ పర్టికులర్ ఈ జిల్లాల్లో మనకు ట్రైబల్ ఏరియా ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు ఫారెస్ట్ ఏరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి సో జనాభా అనేది తక్కువ ఉన్నట్టుగా మనం అక్కడ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా జనాభా గల మండలాలు, అధిక జనాభా గల మండలము కుత్బుల్లాపూర్ మండలము, మేడ్చల్ మల్కాజ్గిరి. అదేవిధంగా అత్యల్ప జనాభా కలిగినటువంటి ఆ మండలము గంగారాం మండలము, మహబూబాబాద్ డిస్టిక్లో, పూర్వపు వరంగల్ డిస్టిక్లో ఉన్నట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇక జనసాంద్రత ఏదైతే ఒక స్క్వేర్ కిలోమీటర్ ఏరియాకి నివసించేటటువంటి జనం జనాభాని మనం ఇక్కడ జనసాంద్రత అంటామో అది హైదరాబాద్కి ఎక్కువ ఉంది, ములుగుకి తక్కువ ఉందన్నమాట. ఇది దీనికి సంబంధించి. ఇక గ్రామీణ జనాభా మనం చూస్తే నల్గొండలో ఎక్కువ ఉన్నది, నిజామాబాద్లో ఎక్కువ ఉన్నది, ఖమ్మంలో కూడా ఎక్కువ ఉన్నది, టాప్లో ఉన్నాయి ఇవి. గ్రామీణ జనాభా తక్కువ ఉన్నటువంటి ప్రాంతాలు మనం చూస్తే ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరి, ములుగు, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఇది ఎట్లా గుర్తుంటుంది మేడ్చల్ మల్కాజ్గిరి, సో ఈ రెండింటిని గుర్తుపెట్టుకోవాలి, ములుగు అండ్ జయశంకర్ భూపాలపల్లి. నెక్స్ట్ గ్రామీణ జనాభా శాతం పరంగా, శాతపరంగా, పర్సంటేజ్ పరంగా మనం చూస్తే ములుగులో ఎక్కువ ఉంది, మేడ్చల్ మల్కాజ్గిరిలో తక్కువ ఉందన్నమాట గ్రామీణ జనాభా. సో అది అంటే శా శాతము. సో ఇక్కడ అంటే జనాభా జనాభా శాతం రెండు కూడా మేడ్చల్ మల్కాజ్గిరిలో తక్కువ ఉన్నాయనేటువంటి పాయింట్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక పట్టణ జనాభా మనం చూస్తే పట్టణ జనాభా మనకు హైదరాబాద్లో ఎక్కువ ఉంది, మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎక్కువ ఉంది, అదేవిధంగా రంగారెడ్డిలో కూడా ఎక్కువ ఉన్నది. ఈ మూడు కూడా హైదరాబాద్ దాని యొక్క చుట్టుపక్కన చుట్టూ ఉన్నటువంటి జిల్లాలు. ఇక్కడ కూడా మనం చూసినప్పుడు జనాభా అధికంగా ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోనే జనాభా పట్టణ జనాభా కూడా ఎక్కువ ఉన్నదన్నమాట. అంటే ఉన్న జనాభానే పట్టణాల్లో ఉన్నది, గ్రామాలు తక్కువ ఉంటాయి కాబట్టి హైదరాబాద్లో కానీ మేడ్చల్ మల్కాజ్గిరి రంగారెడ్డిలో కానీ, సో ఆ రకంగా ఉన్నదన్నమాట. ఇక తక్కువ ఉన్నటువంటి వాటిలో మనం చూస్తే ములుగు, నారాయణపేట అండ్ జయశంకర్ భూపాలపల్లిలో పట్టణ జనాభా తక్కువ ఉన్నది. ఎందుకంటే అవి ట్రైబల్ ఏరియాస్ కాబట్టి పట్టణాలు తక్కువ ఉన్నాయి కాబట్టి అది దానికి సంబంధించిన అనమాట. ఇక నెక్స్ట్ స్త్రీ పురుష లింగ నిష్పత్తి సెక్స్ రేషియో మనం గమనించినప్పుడు నిర్మల్లో ఎక్కువ ఉన్నది అన్నట్టుగా మనం ఇంతకుముందు దానిలో చూసాం. అదేవిధంగా తర్వాత నిజామాబాద్ వస్తుంది, తర్వాత జగిత్యాల వస్తుంది. ఈ మూడు కూడా దగ్గర దగ్గర ఉండేటివి. అంటే పాత ఆదిలాబాద్ డిస్టిక్లో మనకు నిర్మల్ ఉంటే దాని పక్కన నిజామాబాద్, దాని కింద జగిత్యాల, అంటే ఈ మూడు కూడా ఒకటే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి జిల్లాలు అనమాట. ఇక తక్కువ ఉన్న వాటిలో మనం చూస్తే ఈ మూడు కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటివి. ఏదైతే పట్టణ జనాభా ఎక్కువ ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉన్నదో ఆ పట్టణ జనాభా ఎక్కువ ఉన్నటువంటి ప్లేస్లో మనకు లింగ నిష్పత్తి తక్కువ ఉన్నదన్నమాట. సో అట్లా రంగారెడ్డిలో తొమ్మిది వందల యాభై, హైదరాబాద్లో తొమ్మిది వందల యాభై నాలుగు, మేడ్చల్ మల్కాజ్గిరిలో తొమ్మిది వందల యాభై ఏడు ఉన్నట్టుగా మనం ఇక్కడ కనబడుతున్నది. ఇంకా ఎస్సీ జనాభా మనకు ఉండేది రంగారెడ్డిలో ఎక్కువ ఉన్నది, ఇంకా ములుగులో తక్కువ ఉందన్నమాట. ఎస్టీ జనాభా మనం చూస్తే భద్రాద్రి కొత్తగూడెంలో ఎక్కువ ఉంది, ఎందుకంటే అది ట్రైబల్ ఏరియా కాబట్టి ఐటీడీఏ కూడా అక్కడ ఉన్నది మనకు. అదేవిధంగా జోగులాంబ గద్వాల్లో తక్కువ ఉన్నదన్నమాట. ఇంకా పిల్లల జనాభా మనం చూస్తే చిల్డ్రన్ యొక్క పాపులేషన్ మనకు హైదరాబాద్లో ఎక్కువ ఉంది, ములుగులో తక్కువ ఉన్నది. సో దాన్ని గమనించాలి. అక్షరాస్యుల సంఖ్య లిటరసీ ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం ఏంటంటే మనకు డిస్టిక్ ఏంటంటే హైదరాబాదు, అదేవిధంగా ములుగులో తక్కువ ఉన్నదన్నమాట. ఇక గ్రామీణ అక్షరాస్యుల సంఖ్య మనకు మనం చూస్తే నల్లగొండలో మనకు ఎక్కువ గ్రామీణ అక్షరాస్యుల సంఖ్య ఉన్నది, మేడ్చల్లో తక్కువ ఉన్నదన్నమాట. ఇక గ్రామీణ అక్ష అక్షరాస్యుల శాతము ఓకే మనకు చూస్తే ఇక్కడ శాతపరంగా మేడ్చల్లో ఎక్కువ ఉన్నది, అదేవిధంగా జోగులాంబ గద్వాల్లో తక్కువ ఉన్నది అనమాట. గ్రామీణ అక్షరాస్యుల శాతము అంటే ఉన్నటువంటి గ్రామాల యొక్క గ్రామీణ జనాభా అదే తక్కువ ఉన్న వాటిలోనే ఇంకా హైదరాబాద్కి దగ్గరలో ఉన్నది కాబట్టి అక్కడ లిటరసీ ఎక్కువ ఉంటుంది కాబట్టి గ్రామీణ అక్షరాస్యుల శాతము మనకు మేడ్చల్ ఎక్కువ ఉన్నది అనమాట. నెక్స్ట్ అంటే I mean Hyderabad Medchal Malkajgiri అంటే సో ఇది సగం హైదరాబాద్ కాబట్టి సో దానిలో భాగంగా అది. నెక్స్ట్ పట్టణ అక్షరాస్యత శాతం మనకు హైదరాబాద్లో ఎక్కువ ఉన్నది, ములుగులో తక్కువ ఉన్నది అనమాట. పట్టణ అక్షరాస్యత అంటే అక్షరాస్యత పరంగా చూసినప్పుడు హైదరాబాద్లో ఎక్కువ ఉన్నది, ములుగులో తక్కువ ఉంది. అక్షరాస్యత శాతంగా మనం చూసినప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎక్కువ ఉంది, అదేవిధంగా జోగులాంబ గద్వాల్లో తక్కువ ఉంది. ఓవరాల్గా అక్షరాస్యత శాతం మనం చూసినప్పుడు హైదరాబాద్లో ఎక్కువ ఉంది, జోగులాంబ గద్వాల్లో తక్కువ ఉంది. అది ఇంతకు ముందులో మనం చూసాము. అదేవిధంగా అక్షరాస్యత గల మండలాలు మనం చూసినప్పుడు మండలాలు మనం చూస్తే ఇక్కడ మల్కాజ్గిరిలో ఎనభై ఎనిమిది పాయింట్ రెండు ఆరు శాతంతో అధికంగా అక్షరాస్యత మండలము. అదేవిధంగా కల్లూరు ఇక్కడ అదేవిధంగా కల్లూరు తిమ్మనదొడ్డి అనేటువంటి మండలం ఏదైతే జోగులాంబ గద్వాల్లో ఉన్నదో అది తక్కువ జన తక్కువ అక్షరాస్యత కలిగి ఉన్నటువంటి అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. Only thirty three point seven seven పర్సెంట్ని కలిగి ఉన్నది.
అదేవిధంగా వ్యవసాయదారులు ఎక్కువ ఉన్నటువంటి అగ్రికల్చర్ చేసేటటువంటి పర్సన్స్ మనకు రంగారెడ్డి డిస్టిక్లో ఎక్కువ మంది ఉన్నట్టుగా చెప్తున్నారు. తక్కువ మనకు మేడ్చల్ మల్కాజ్గిరిలో ఉన్నట్టుగా చెప్తున్నారు అనమాట. వ్యవసాయ కార్మికులు మనకు ఖమ్మంలో ఉన్నారు ఎక్కువ శాతము, ఎక్కువ మంది. అదేవిధంగా హైదరాబాద్లో తక్కువ ఉన్నారంట వ్యవసాయ కార్మికులు. నిర్మాణ రంగ కార్య కార్మికులు కన్స్ట్రక్షన్ వర్కర్స్ నిజామాబాద్లో ఎక్కువ మంది ఉన్నారు, ఇది ఇంపార్టెంట్. ములుగు డిస్టిక్లో తక్కువ ఉన్నారు అనమాట. ఇతర రంగ కార్మికులు అదర్ సెక్టార్ లేబర్స్ అనమాట హైదరాబాద్లో ఎక్కువ ఉన్నారు, మనకు ములుగు డిస్టిక్లో తక్కువ ఉన్నారు. అంటే నిర్మాణ రంగ కార్మికులైనా ఇతర రంగ కార్మికులైనా ఓవరాల్గా కార్మికులు ములుగు డిస్టిక్లో తక్కువ మంది ఉన్నట్టుగా గుర్తుపెట్టుకోవాలి. ఇక వ్యవసాయ రంగ కార్మికులు హైదరాబాద్లో తక్కువ ఉన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. వ్యవసాయదారులు మేడ్చల్ మల్కాజ్గిరిలో తక్కువ ఉన్నట్టు గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఇది దీనికి సంబంధించినటువంటి అంశం, దీనికి సంబంధించింది. కాబట్టి డెమోగ్రఫీలో భాగంగా ఖచ్చితంగా దీని నుంచి ఒక క్వశ్చన్ జనరల్గా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో వీటిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంది. సో ఫర్దర్గా దీని మీద దీనికి సంబంధించినటువంటి షార్ట్ కట్స్ కానీ లేకపోతే ఇంకా సంబంధించినటువంటి మ్యాటరు మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. So thanks for watching. First time ఎవరైతే చూస్తున్నారో వీడియోని లైక్ చేయండి, నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.